Hello YouTube family, start చేసావా లేదురా? స్టార్ట్ చేసావా? కాదండి, ఇటు సైడేనా రామదుర్గకొండ? ఎంత దూరం పడుతుంది?
4 కిలోమీటర్లు.
ఎన్ని వెళ్ళిపోద్దా?
4.
కారు వెళ్ళిపోద్దా?
కొంతవరకు వెళ్తుంది, కొంతవరకు వెళ్ళదు.
నడవాలా? కారు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుందా?
ప్లేస్ ఉంటుంది.
ఇప్పుడు ఎవరన్నా మనకు తెలుస్తుందా వెళ్తా ఉంటే?
ఉంటారు, జనం ఉంటారు బాగా.
ఉంటారు కదా. ఓకే సరే.
చేసాయి పని చేస్తున్నారా?
పని చేస్తున్నారా?
కనుక్కుంటే బ్యారేజీ వాళ్ళు పని చేస్తున్నారు.
ఆహా.
అది నిబ్బరంగా ఇదే గట్టి వెళ్తూ ఉంటే సైడ్ వెళ్తే బోర్డు ఉంటుంది, రామదుర్గం కొండ అని.
రెండు రోడ్లు ఉంటాయేమో కదా.
రెండు రోడ్లు అంటే లెఫ్ట్ తిరగాలి, ఎదరికి వెళ్ళిపోతే తర్వాత లెఫ్ట్ తిరగాలి.
లెఫ్ట్ తిరగాలి, లెఫ్ట్కి తిరగాలట. ఒక అడ్రస్ అయితే తెలియదు కానీ ఊరు మీద అయితే పడ్డాము. అసలు చూడడానికి ఎంత ఘోరంగా ఉందంటే ఎవరు అక్కడ ఎదురు సైడ్ అయితే కనిపించారు కానీ ఇప్పుడు మాకు ఓ అమ్మో చూద్దాం సక్సెస్ అవుతుందా అవుదా. బాగానే ఉందిలే రోడ్డు కదా, పర్లే మాట్లాడండి. రైటా లెఫ్టా ఎవరన్నా కనపడితే బాగుండేమో. కొండ కింద ఎక్కినట్టు గుర్తుంది, ఇలా అయితే డౌన్కి వెళ్ళిపోతామేమో నాకు తెలిసి. ఎవరు కనిపించట్లేదు. అయితే ట్రాక్టర్ కనపడుతుంది, పదా వాళ్ళని అడుగుదాం. అంటే ఒకసారి వాళ్ళని అడిగితే మనకి ఏమైనా క్లారిటీ ఉంటది కదా, అడుగుదాం. హారన్ కొట్టి చెయ్యి. ఎంత ఘోరంగా రండి. మొత్తం ఇది ఎక్కడెక్కడ కింద ఉండడం వల్ల కొంచెం కారు రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. బండ్లు వేసుకొస్తే సరిపోయేదేమో మాకు తెలియక కారు వేసుకుని వస్తూ ఎక్కుతూ మాట్లాడుతుంటే మీ బుజ్జమ్మ అవుట్. ఎండకైతే పెద్దగా కనిపించట్లేదు కానీ సో అమ్మో ఆవు కనిపిస్తుందా కొండ దగ్గర వాటర్ మీకు? అవి ఏమవుతుందంటే దాంట్లో చేపలు పడతారు. ఆవు చేప చాలా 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 కష్టం, పగవాళ్ళకి కూడా రాకూడదు. ఎందుకంటే మాకు అడ్రస్ తెలియకుండానే మొత్తం ఎర్రబస్ ఎక్కువ వచ్చేసినట్టు వచ్చేసాము. ఇక్కడ చూడండి చాలా బాగుంది. ఇక్కడ ఉందో లేదన్న విషయం తెలీదు. ఒక గుంటడు వస్తున్నాడు, అడుగుదాం. ఏంద్రా ఇది, ఏంద్రా అసలు మనం అక్కడ కరెక్ట్ గా చేరుకుంటామా లేదో కూడా తెలియదు. బండి వస్తుంది, ఒకసారి ఆపు అడుగుదాం ఆగండి వాళ్ళని. కాదు రామదుర్గకొండ ఇలాగేనా స్ట్రైటా?
బాగోదు అక్కడ బాగుంది.
అంతేనా? వెళ్ళిపోవచ్చు కదా, రిస్క్ లేదు కదా?
రోడ్డు ఎలాగా ఉంటుంది ఇక్కడ దాకా, దాకా ఉంటుంది, కొద్ది దాకా ఉంటుంది ఇక్కడ road.
కొంచెమేనా? Okay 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 okay, thank you.
బాగానే ఉంటుంది.
ఏదో మొత్తానికి ధైర్యం చేసాము, అడిగాము, వెళ్ళొచ్చాను అన్నారు. చూడాలి. రోడ్డు అయితే చాలా చాలా ఘోరంగా ఉంది, ధైర్యం చేసాము. ఇప్పుడైతే నాకు తెలిసి ఇది పార్ట్ 1 వీడియో కింద పెట్టి పార్ట్ 2 వీడియో కరెక్ట్గా టెంపుల్ పెడితే బెటర్ ఏమో మనం, నాకు తెలిసి.
జై సాయిరామ్.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై రామ్.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ప్లేస్లు అయితే అబ్బా, ఇక్కడ ఫోటోలు అయితే తిరగదీస్తాయేమో కానీ ఇప్పుడు
మేకపోయిందా?
మేకప్ ఏం పోలేదు, కాకపోతే ఎండకు ఫోటోలు వస్తాయి లేదో చూసుకోమ్మా, వచ్చేలా ఉంటే. ఆహా, ఈ గందుల్లో నుంచి మళ్ళా ఆవులు, వావ్ వావ్ వావ్, విచిత్రాలన్నీ మేము ఇప్పుడే చూస్తున్నాం సుమి. ఈ రామదుర్గ కొండకి హిస్టరీ ఉంది కదా, మీతో షేర్ చేద్దాం కదా అని వచ్చాము. మొత్తానికి ఇక్కడైతే చాలా అంటే చాలా కష్టంగానే ఉంది, అయినా సరే ధైర్యం చేసి మన వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. అసలు మంచిగా ఆవులు చూడు, దారి కూడా ఇవ్వట్లేదు మాకు. కొట్టురా కొట్టు, కొట్టురా కొట్టు. ఇక్కడ ఈ ప్లేస్ బాగుంది, ఫొటోస్ చాలా బాగుంది. ఏమో తెలియదు కానీ మొత్తం వాళ్ళకైతే అలా అనిపిస్తుంది.
ఈ రోడ్డు
వాళ్ళకి ఇదే తిరగడం వల్ల ఆ రోడ్డుతో పోల్చుకుంటే ఈ రోడ్డు చాలా బాగుందేమో అన్నట్టునే వాళ్ళకి అనిపిస్తుంది. మొత్తానికి ఏవో అమ్మో నాకు డౌట్ రా, దారులు తెలియకుండా వచ్చే పెద్ద మనుషులు అయితే మేమేనండి.
ఇక్కడ నుంచి దారి సగం వరకే
మొత్తం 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 నిజమేడు అన్నట్టు ఏదో అబ్బా సూపర్ రిస్క్ చేసుకుని వచ్చిన తర్వాత నట్టుకున్నావురా. కారు వెళ్ళదనుకుని నడిచొద్దాం. అవును
అది బండి దారి అయ్యే.
నేను అన్నా జరిగిందని రెండు ఒకటే కలిసిన
అవునరా, దొంగదారులు దొంగదారులే
నువ్వు ఉండాలిరా ప్రభాసు, ఉండాలిరా.
నువ్వు ఉండాలిరా.
ఉన్నావా?
ఉన్నావా పోయావా?
వాళ్ళు అన్నారు కదా కొంచెం దూరం బాగాలేదు, అక్కడి నుంచి కొంచెం పర్వాలేదు.
బానే ఉంది కదా మరి ఇది, దాంతో పోల్చుకుంటే
అదే అదే
బానే ఉంది, బానే ఉంది. మాత్రం సూపర్ హైలైట్ బాగుంది.
బాబు లాగమ్మా
ఎక్కడికి ఆ కొండ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
మాతమ్మ దుర్గ మార్గమునకు దారి.
ఏది ఉందా? ఆ శ్రీరామ దుర్గ బోర్డు చూడవ, చూసుకోరా బాబా, చూసుకోరా.
ఏ కారు వెళ్తరా?
తీస్తున్నానమా తీస్తున్నానమా.
నేను తీసుకెళ్ళిపోతాను.
నేలకోట గ్రామం.
ఉంటారా?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా? వచ్చింది, పోయే కాలం వచ్చింది.
కాదు ఇప్పుడు ఎటు వెళ్ళాలి?
పోరా. ఇది రైట్ సైడ్ లేదు అన్నట్టుగా రిస్క్ తీద్దాం కానీ మరీ ఎక్కువ రిస్క్ వద్దురా.
నువ్వు అడిగి తీసి ఉన్నది మా దగ్గర ఉన్న కార్లు.
అవునరా, ప్లీజ్ రా, ఉంచేరా, వద్దురా, రిస్క్ వద్దురా.
ఇక్కడే ఉంచుతాను.
నీడ కావాలన్నారు కదా.
కావాలంటున్నానులే, ఎదుటోడు ఎవడు వస్తున్నాడో తెలియదు కదా మనకి. ఎవడన్నా వచ్చినప్పుడు అడిగి కామెడీ కాకపోతే హైట్ లో పెట్టంట, డౌన్ లో పెట్టి, డౌనే కదంటారు దీన్ని, డౌన్ లో పెట్టి ఏం పెట్టాలరా? ఏం పెట్టలే?
రాయట్టాలి.
ఎందుకు వెనక్కి వెళ్ళకుండానే?
కారు వెనక్కి వెళ్ళిపోకుండా.
అది
దిగండి.
మళ్ళీ ఏదో దయ్యం అనుకున్నాను నేను.
నా గుండె
ఆ సౌండ్లకి ఇట్లా రండి ఒకసారి.
లోపల కూర్చున్నప్పుడు నవ్వుతున్నారు కదా, నేను బయటకు ఆరాగానే నవ్వుతున్నారు ఎవరు.
దారిటు పైగా ఇట
నీకు భయం వేసింది అయితే.
అంటే బయట.
మేము వెళ్ళేదారేనా?
కాదు, కారు వెళ్తుందా? వెళ్దా? వెళ్తుందా? ఖచ్చితంగా రారా ఇదే హీరో. చూడండి అసలు ఎంత ఘోరం కాకపోతే దీని హిస్టరీ కోసం చెప్దాం కదా అని వస్తే మొత్తం ఇక్కడ భయం భయం కింద అనిపిస్తుంది. తుప్పలు. ఆయన మళ్ళీ నిండా ఇట్లా ఉన్నారా బాబు, భయం వేసినట్టు. ఫస్ట్ జావ కూడా తీసుకొచ్చాను, ఒకసారి ఆయనకు పెట్టామా? అది అలాగా వద్దొద్దు, ఆకలేసి అలాగా ఆకులో తినడం మంచిది కదరా. ఇలాగే కూర వేస్తాను,
కానీ ఇది నా అబ్బా జీవితం కానీ నువ్వు అనుకున్నట్టే కానీ.
ఆయనకు కూడా కూర కొంచెం, అలాగే ఊరగాయ పచ్చడి కూడా. మాకు దారిలో దారి చూపడానికి లాస్ట్ మినిట్లో ఒక ఆయన అయితే వచ్చారు.
కూర ఇక్కడ అయిపోయింది.
పాపం ఇంకెలాగ మేము కూడా భోజనాలు తెచ్చుకున్నాం కదా, ఇంక అందరం కలిపి తిందామని మాకు ఎనర్జీగా ఉండడానికి బాటిల్ ఓపెన్ చేయి. చోడు జావ కూడా తెచ్చాను పెరుగుతో చక్కగా. అట్లానే దానిలోకి మంచి ఉల్లిగడ్డ, నిమ్మకాయన పిండుకుంటారా? ఆయనకు ఒక నింబద్ది ఇచ్చేస్తారా? ఆయనకు ఒక నింబద్ది ఇచ్చి అట్లా కొంచెం పచ్చడి, ఇది కూడా ఓపెన్ చేయి పచ్చడి, ఆయన కొంచెం పచ్చడి.
ఇలాగేనంటారా?
భోజనాలు అయిన తర్వాత అయితే మన రామదుర్గ కొండ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు మీతో అయితే ధైర్యంగా మాట్లాడుతున్నాను, కానీ నా రైట్ సైడ్లో కోతుంది, చూపించు ఒకసారి. దాన్ని చూసావా? మళ్ళా మనల్ని ఏడిపించడానికి వస్తుంది అది. మా చాలా భయంకరంగా ఉంది కదా. ఇప్పుడు నలుగురు ఐదుగురు వచ్చాం కాబట్టి మనకి 5 మెంబర్స్ మూల ఏమనిపించట్లేదు, కానీ వాస్తవానికి ఒకళ్ళిద్దరు వచ్చారనుకో, ఏ లవర్స్ లాంటి వాళ్ళన్నా వస్తే అంతే. దయచేసి ప్లేస్లు బాగున్నాయి కదా అని లవర్స్కి బయట సేఫ్ సైడ్ లేదు కదా అని ఇలాంటి కొండల మీదకి వచ్చారు కాకు. ఇంకెళ్ళడాలే పోవడాలు ఉండవు, రావడాలే పోవడాలు ఉండవు, అంతగా అనిపిస్తుంది. అమ్మో. అయితే ఇప్పుడు ఏంటంటే మొత్తానికి మన మెట్ల దగ్గరికి అయితే వచ్చాము. ఇది పార్ట్ 1 వీడియో కింద పెడతాను. నెక్స్ట్ మ్యాటర్ అంతా కలిసి మన పార్ట్ 2 వీడియోలో చూడండి. ఎందుకంటే ఇక్కడ ఒక సాధువు ఉంటారు, ఆయనకు చాలా పెద్ద హిస్టరీయే ఉంది. అసలు ఆయన దేనికోసం చనిపోయారు, అసలు ఎన్ని సంవత్సరాలు బ్రతుకున్నారు అన్న మ్యాటర్ మీకు తెలియాలంటే ఏం చేయాలి? నా సెకండ్ వీడియో మీరు అసలు మిస్ కాకుండా చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనమైతే స్టార్టింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఎలా అయితేనో కష్టపడి ఫీల్ చాలా బాగుంది. అసలు చేరుకోనేమో అనిపించింది నాకు, డౌట్ వచ్చింది. ఈ మామిడి చెట్టు ఒక 10 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అట్లానే ఉంది. ఇదైతే నుయ్యి ఉంది ఇక్కడ, వాటర్కి ప్రాబ్లం లేదు. మరి నెక్స్ట్ వీడియో మీరు అసలు మిస్ అవ్వద్దు. బాయ్.